హాయ్ అండి, ఇదైతే ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడి అండి. ఆంధ్ర శబరిమల అని కూడా పిలుస్తారండి. శబరిమల వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే ఇరుముళ్ళు అయితే ఇస్తారండి. ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడిలో ఇరుముళ్ళు అయితే ఇచ్చేస్తారండి. పద్దెనిమిది మెట్లు కూడా ఉన్నాయండి. మీకు చూపిస్తాను, దర్శనం అయితే చేపిస్తానండి. మొదట వినాయకుడు కదండి, వినాయకుడి దర్శనం చేసేసుకుందాం. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ వినాయకుడి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే వినాయకుడిని దర్శనం చేసేసుకుందాం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కూడా చేసేసుకుందామండి. స్వాములు అయితే సాష్టాంగ నమస్కారం కూడా చేసుకుంటున్నారండి. ఇక్కడ చాలా బాగుంటుందండి గుడి అయితే, చాలా బాగుంటుందండి. రండి దర్శనం చేసుకోండి. శివయ్య ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మొదటైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వినాయకుల వారు మనకైతే దర్శనమిస్తారండి. దర్శనం చేసేసుకున్నాక లోపలికి వెళ్తే కొంచెం సింహం ఉంటుందండి. సింహం లోపల అయితే అమ్మవారు ఉంటారు. మీకు దర్శనం అయితే తప్పకుండా చేపిస్తానండి. పైకి వచ్చేస్తే అయ్యప్ప స్వామి వారి గజస్తంభం అండి. గజస్తంభం కూడా దర్శనం చేసేసుకోండి. గుడి ఎదురుగానే పద్దెనిమిది మెట్లు అయితే ఉంటాయండి. అయ్యప్ప స్వామిలు ముడుపుతో పైకి ఎక్కుతారండి. పద్దెనిమిది మెట్లు ఎక్కి చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తారండి. పద్దెనిమిది మెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడే. ఈ గుడి అంత ప్రశాంతమైన వాతావరణంతో ఉంటుందంటే చాలా బాగుంటుందండి. మనసు ఎక్కడ లేని ఆనందంతో ఉండు ఉంటుందండి. మీరు ఒకసారి దర్శనం అయితే చేసుకోండి తప్పకుండా. అయ్యప్ప స్వామి గర్భగుడి వెనకతలండి ఇదైతే. నేను దర్శనం అయితే చేపించలేనండి మీకు. ముడుపులు అయితే కట్టారండి ఇప్పుడే అయ్యప్ప స్వామి ముడుపులు. ఇక్కడ అలాగే పటికి బెల్లం కూడా ఇస్తా ఇస్తారండి పిల్లలకి. మా పిల్లాడికి అయితే ఇక్కడే ఇచ్చానండి నేను పటికి బెల్లం. మా అత్తయ్య గారు ఇక్కడే ఇప్పించారు.
బాబాగారి దర్శనం అయితే చేసేసుకోండి. గుడి లోపలికి అయితే వచ్చానండి. అలాగే గుడి వెనకాతల గోవిందరాజుల బాబు స్వామి ఉంటారండి. గోవిందరాజుల బాబు స్వామి శయనించి ఉంటారనమాట. ఇక్కడ దీపం వెలిగించుకుంటే చాలా మంచిది అని చెప్పారండి. దీపాలు అయితే కొనేసామన్నమాట. ఒక ప్లేటు ఒక ప్లేటు ఇరవై రూపాయలండి. ఆ ప్లేట్ కూడా కొనేసి దేవుడికి అయితే అక్కడ దీపం వెలిగించేసుకున్నాం. చెరుకు రెండు దీపాలు అయితే పెట్టేసుకున్నామండి. గోవిందరాజుల బాబు ఎంత బాగా ఉన్నారో చూడండి, దర్శనం అయితే చేసుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారండి ఇక్కడే. పాదాలు కూడా ఉన్నాయి. అక్కడైతే దీపం పెట్టేసి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టేసుకున్నామండి. చాలా బాగుంటుందండి, ప్రశాంతమైన వాతావరణం ఎంత బాగుందంటే అండి ఇక్కడ. నాకైతే ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుందండి. నాకైతే బాబాగారి గుడి లోపల నుంచి వచ్చేసాక నందీశ్వరుల వారు అయితే ఎదురుగా ఉంటారండి. నందీశ్వరుల వారు శివుడి గుడికి ఎదురుగా ఉంటారండి. మీరైతే దర్శనం అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. టైం అయితే పడుతుందండి, మీరు తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి.
ఓ దేవతాయ నమః, నాగరాజాయ నమః, వాద్యవక్తాయ నమః, నాగరాజాయ నమః, భవభీతిహరాయ నమః.
ఫోటో.